గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. కల్కి ప్రభాస్ సినిమాతో చర్చ ప్రారంభమైంది. భవిష్యత్ ఇంత భయంకరంగా ఉంటుందా అన్న సందేహాలు వస్తున్నాయి. మన పురాణాలు చెప్పింది నిజమయ్యేలా ఉన్నాయని ఊహించుకుంటున్నారు. విధ్వంసాన్ని మనిషే సృష్టించాడు. అంతరిక్షంలో కాలు మోపుతున్న టెక్నాలజీ మానవుల సొంతం. కానీ భూమి మీద ఉండేందుకు మాత్రం ఎందుకు కొట్టుకుంటున్నారు? విలువైన సహజ వనరులను మట్టుబెడుతున్నారు. తెలివైన మానవుడు రానున్న విపత్తును ఆపలేడా అంటే ముందుగా ఈ స్టోరీని వినాలి. భూగోళం మీద భవిష్యత్ కాలం ఎలా ఉండబోతోందో ఊహిస్తూ మేధావులు ఒక మాట అన్నారు. రెండవ ప్రపంచ యుద్ధం భయానక విధ్వంసంతో ఆ మాటలు నిజమయ్యాయి. మూడో ప్రపంచ యుద్ధంలో దేశాలు ఎలాంటి ఆయుధాలతో వార్ చేసుకుంటాయో తెలియదు కానీ నాలుగో ప్రపంచ యుద్ధంలో రాళ్ళు కర్రలతో కొట్టుకుంటారంటున్నారు. ఆ రోజు చూసేందుకు మనకు అవకాశం లేదు. కానీ ముందుంది ముసళ్ళ పండగ అన్నట్లుగా సాగుతోంది. అలాంటివి ఊహిస్తూ కొన్ని సినిమాలు వరల్డ్ వైడ్ వచ్చాయి. వాటిల్లో ఫాల్అవుట్ అలానే మ్యాడ్ మ్యాక్స్ ఉదాహరణగా చెప్పుకోవచ్చు. రాబోయే రోజులను ఊహించి బీభత్సాన్ని రంగరించి మరీ చూపించారు. ముందు ముందు ఇలాంటివి జరగొచ్చంటూ కొత్తగా చూపించారు. తాజాగా కల్కి చిత్రంలో కూడా అటువంటి విధ్వంసకర దృశ్యాలు చూసాం. భవిష్యత్తును ఊహిస్తూ ఏకంగా సినిమాలో కథను నడిపారు. దర్శకులు సైతం తాము కూడా సైంటిస్టులు అన్న భావనతో ముందుకెళ్తున్నారు. తాము కూడా పరిశోధకులమే అన్నట్లుగా ఊహాజనిత విజువల్స్ వాటిని అబ్బురపరిచేలా సైన్స్ కు దగ్గర చేస్తూ కల్పిత ప్రపంచానికి పురాణాలను మేళవించారు. ఇక్కడే అందరినీ తొలిచేసే మరో అంశం కూడా ఉంది. ఇప్పుడున్న ప్రపంచంలో రాబోయే కాలాన్ని అంచనా వేస్తాం. భవిష్యత్ సర్వనాశనంగా విధ్వంస ప్రపంచంగా మారే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. మహా విపత్తు ముంచుకొచ్చి విధ్వంసం జరిగిన ప్రపంచమే సర్వనాశనంగా యుద్ధాలు పరస్పరం కొట్టుకోవడంతోనే ప్రపంచం ఎండ్ అవుతుందని భావించడం కూడా సరికాదు. పర్యావరణ కాలుష్యంతో ధ్వంసమవుతుంది. యుద్ధాలు, కాలుష్యం గతి తప్పి భూమి వైపు దూసుకొచ్చే గ్రహ శకలాలు, మనిషి ప్రమేయంతో సంబంధం లేకుండా అన్నిటా చొచ్చుకొస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటివి విధ్వంస కారకాలే. కేవలం మానవాళి ముప్పుకే ఇది పరిమితం కాలేదు. అంతరిక్షంలోనూ ఎన్నో మార్పులకు కారణమవుతుంది. ఇంత జరిగిన తర్వాత జీవం ఉండదని కాదు, బతికే పరిస్థితులు దుర్భరంగా ఉంటాయనేది ఇప్పుడు తొలిచివేస్తున్న సమస్య. ప్రపంచాన్ని బలమైన శక్తులు మాత్రమే పరిపాలిస్తుంటాయి. మనిషి నిత్యం భయం భయంగా జీవిస్తాడు.
ఆ వినాశనానికి మనం కలిపురుషుడు అని పేరు పెట్టుకోవచ్చు. చిన్నప్పటి నుంచి వింటూనే ఉంటాం కలికాలమని. మనం ఏమీ చేయలేని నిస్సహాయ స్థితికి చేరుకున్నామంటే అది కలికాలమే. ఎదురించే శక్తి హరించినప్పుడు, ఎవ్వరూ తోడు లేనప్పుడు అణిగి మణిగి ఉండాల్సిందే. ఆహారం, మంచినీరు, శుభ్రమైన గాలి సామాన్యులకు అందనంత దూరంలో ఉంటాయి. సహజ వనరులు సైతం పాలకుల చేతిలోనో ధనవంతుల ఆధీనంలోనో ఉంటాయి. గాలి ప్రకృతి అయినప్పుడు అందులో ఇతరుల జోక్యం ఏందన్న సందేహం కలగొచ్చు. సహజ వనరుల మీద పెట్టుబడిదారుల ఆధిపత్యమే నడుస్తోంది. ఇక్కడే లాజిక్ ఉంది. పెట్టుబడిదారులు ముందుగా అవసరాన్ని సృష్టిస్తారు. తాము తయారు చేసే వస్తువులకు గిరాకీ పెంచుతారు. అవసరాలను తీర్చేలా పంపిణీ చేస్తారు. దీంతో పాటు రిక్వైర్మెంట్ క్రియేట్ చేస్తారు. సమస్యను సృష్టించేది వారే, పరిష్కారం చూపించేది వారే. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ఉద్యోగ ఉపాధి పేరుతో పరిశ్రమలు నెలకొల్పినప్పుడు మనం ఎంతో ఆనందిస్తున్నాం. కానీ వాటి కాలుష్యంతో మనం నివసిస్తున్న చుట్టుపక్కల ప్రాంతాలు కలుషితంగా మారి జీవన విధానమే తీవ్ర ప్రభావం చూపుతున్నాయి. పీల్చే గాలి కలుషితమైంది, త్రాగునీరు స్వచ్ఛతను కోల్పోయింది. మనుషులకు, పక్షులకు, పశువులకు, జంతువులకు అవసరమైన నీరు, గాలి అందకుండా పోయాయి. ఎక్కడికక్కడ బావుల్లో నీళ్లు చేదుకుని తాగిన మనిషి నేడు ప్లాస్టిక్ సీసాల్లో నీరు తాగేలా తయారయ్యాయి. అది కూడా డబ్బులు ఉంటేనే దక్కుతాయి. దానికి పెట్టిన అందమైన పేరే మినరల్ వాటర్. కుండల్లో, రాగి బిందెల్లో స్టోర్ చేసుకుని మంచినీరును తాగిన మనిషి దాదాపుగా ఆ అలవాట్లు మర్చిపోయాడు. శుద్ధి చేసిన నీటి పేరుతో పైసలు ఇచ్చి మరీ కొనుగోలు చేస్తున్నారు. ఇక గాలంటారా, అది కూడా సేల్కొచ్చింది. ఏంటి నమ్మశక్యంగా లేదా? ఆక్సిజన్ బారండి మన రాజధాని ఢిల్లీలో ఉంది. స్వచ్ఛమైన గాలి కోసం 299 రూపాయలు చెల్లిస్తే 15 నిమిషాలు నాడు ఫ్రీగా అందుకున్న గాలిని పీల్చవచ్చు. పసిడి పంటలు పండించిన మన మట్టి ఇప్పుడు నిష్పత్తువుగా మారిపోయింది. సారవంతమైన నేలతో 3 పంటలు పండించిన నేల కాస్త విష రసాయనాలు, క్రిమి సంహారక మందులతో కలిసిపోయాయి. సత్తువ లేని తిండి, పోషకాలు లేని ఫుడ్, ఇవేగా ఇప్పుడు మనం తినే ఆహారం. మొక్కలు పెంచుకోవాలని ఆశించిన వారంతా మట్టిని ఆన్లైన్లో కొనుక్కునే పరిస్థితి అపార్ట్మెంట్ వాసులకు ఏర్పడింది. కొబ్బరి పీచు కూడా ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటున్నారు. ముందు ముందు ఇవి మరింత చొచ్చుకుపోవడం ఖాయం. మన దేశం ఇంకో దేశం అనేది లేదు. దేశాలన్నీ అధిక జనాభాతో కిక్కిరిసిపోవడం జరుగుతుంది. కానీ వనరులు మాత్రం పరిమితమే. జీవితమంతా పోరాటమే చేయాలి. ముందుగా చెప్పినట్లుగా నీరు, గాలి, వనరులు కొందరి చేతుల్లోకి వెళ్లడంతోనే యుద్ధాలకు నాంది.
కనీస అవసరాల కోసం, సహజ వనరుల కోసం ఆధిపత్యం తప్పదు. సామ్యవాదం, వలస పాలనలు చూసాం. మత యుద్ధాలు, ఆస్తుల కోసం దాడులు లెక్కలేనన్ని. ఇప్పుడు ప్రకృతిని కొల్లగొట్టడం కోసం, వాటిని వ్యాపారమయం చేయడం కోసం జరిగే వార్ను త్వరలో మనం చూడబోతున్నాం. ఇప్పటికే రాష్ట్రాలు, దేశాల మధ్య జల యుద్ధం జరుగుతుంది. రెండు దేశాలు వారుకు పిలిపిస్తే అగ్ర రాజ్యాలు శాంతి పలుకులు పలుకుతుంటాయి. మరోవైపు వారు చేస్తున్న యుద్ధాలకు తమ వంతు ఆయుధ సామాగ్రిని పెద్ద ఎత్తున అమ్ముతుంటారు. అది కూడా సాయం పేరుతో. అంతేగాని కొట్టుకుంటున్న రెండు దేశాల ప్రజల సుఖ జీవనం కోసం మాత్రం కాదు. అణ్వాయుధాలు మీరు తయారు చేయకూడదు, అమ్మకూడదు, కానీ మేం మాత్రం ఎవరికైనా విక్రయిస్తాం. ఇది అగ్రరాజ్య పెద్దల తీరు. అంటే యుద్ధం కూడా వ్యాపారంగా మారింది. వారు లేకపోతే తయారు చేసిన ఆయుధాలు కొనేవారుండరు. బలహీన దేశాలను గుప్పెట్లో పెట్టుకుని ఉపాధి పేరుతో ప్రపంచ దేశాల ఆధిపత్యం పెంచుకోవడానికి ఆయుధ వ్యాపారం ఒక దారి. వాస్తవానికి యుద్ధాలతో విలువైన ప్రాణాలు పోగొట్టుకోవడమే కాకుండా భూమిపై తీవ్ర ప్రభావం చూపుతుంది. వివిధ రసాయనాల వల్ల అది ఎడారిగా మారిపోతుంది. సూక్ష్మ పోషకాలు నశిస్తాయి, పంటలు పండవు, భూగర్భ జలాలు కలుషితంగా మారిపోతాయి. ఇక అణు విధ్వంసం జరిగితే జరిగే నష్టాన్ని తలుచుకుంటే వామ్మో అనాల్సిందే. అణు ధార్మికతతో భారీ నష్టాలను ఆయా దేశాలు చవిచూస్తాయి. తినలేము, తాగలేము, ఊపిరి కూడా పీల్చుకోలేము. బతుకులు అగమ్య గోచరంగా మారిపోతాయి. నేల తల్లిని నమ్ముకున్న రైతుల పరిస్థితి వర్ణాతీతం. అందుకు తాజా ఉదాహరణే ఉక్రెయిన్ రష్యా యుద్ధం. అంతేనా, ఇజ్రాయిల్ గాజా వార్ కూడా. అయితే ఇలాంటి వాటిని భారతీయ పురాణాలు వేలాది ఏళ్ల నాటే ప్రస్తావించాయి. అందులో కల్కి పురాణం ఒకటి. కలికాలంలో ప్రజలు ఒకరినొకరు కొట్టుకుంటారు, సఖ్యతను మర్చిపోతారు, ఆరోగ్యకరమైన జీవితాన్ని విడిచిపెడతారు, డబ్బులు ఉన్నవాడే గొప్పవాడుగా భావించబడతారు, స్వచ్ఛమైన మనుషుల్ని తూలనాడతారు. ఫాదర్, మదర్, కుటుంబంలోని తోబుట్టువులు ఎవరూ పుట్టరు. స్వీయ ప్రయోజనాలే కీలకం. దానికి అగ్ర తాంబూలం ఇస్తారు. అవినీతి రాజ్యమేలుతుంది, దాన్నే ప్రజలు అనుసరిస్తారు. మాన మర్యాదలు ముఖ్యమని మరచిపోతారు. పురాణాల్లో చెప్పిందే జరగాలని లేదు, కానీ అవి నిజమని నేడు జరిగే కొన్ని సంఘటనలు అద్దం పడుతున్నాయి. పుట్టిన మనిషి ఏనాటికైనా మరణించక తప్పదు. అయినా స్వార్థం, మోసం, అహంకారం మనిషిని డామినేట్ చేస్తుంది. అంతా గందరగోళ పరిస్థితులకు చేరుకుంటాయి. వీటన్నిటినీ గాడిలో పెట్టేందుకే కల్కి అవతారంగా భారతీయ పురాణాలు ఘోషిస్తాయి. దండించడమే శిక్షగా భూమి మీదకు వస్తాడని అంటున్నారు. అధర్మాన్ని నాశనం చేయడం, దాని స్థానంలో ధర్మాన్ని నింపడమే కల్కి పురుషుడి కీలక లక్ష్యం. మానవత్వాన్ని తిరిగి తీసుకొస్తాడని అందుకే కల్కి అవతార పురుషుడిగా విశ్వసిస్తున్నారు.
ఇతర మతాల్లో కూడా కల్కి పురుషుడి ప్రస్తావన ఉంది. ప్రతి యుగంలో సర్వం నశించడం, కొత్త సృష్టికి బీజం పడుతుందని నమ్ముతుంటారు. మంచి చేయాలంటే భగవంతుడే దిగి రావాలా? కల్కి ఖడ్గం పట్టుకుని రావాలా? అంతరిక్షాన్ని తాకుతున్న నేటి మానవ మేధస్సు అంటే అంతేనా? సైన్స్ కు పురాణాలకు చాలా దగ్గర సంబంధం ఉంది. అది నిజమని భావించిన సంఘటనలు కూడా అనేకమున్నాయి. ఎందుకని మనుషుల మధ్య ఉన్న ఆంతర్యాన్ని గుర్తించలేకపోతున్నా? ప్రకృతి వనరులు అందరివని విస్మరించేలా ఎందుకు వ్యవహరించాలి? అధికారం ఉంటేనేనా మనుగడ? మంచి మానవత్వాన్ని మనకు మనమే ఎందుకు గుర్తించలేకపోతున్నాం? నీరు, గాలి ప్రకృతి వరప్రసాదమని ఎందుకు గుర్తించలేకపోతున్నాం? ఎవరో వస్తారు, మనల్ని ఉద్ధరిస్తారు అన్న కోణంలోనే ఉన్నామే కానీ కల్కిగా భావిస్తున్న ఆ పురుషుడికి ఎందుకు అవకాశం ఇవ్వాలి? మనమే మారిపోతే పోలా? నాటి మన పెద్దల జీవితాన్ని ఆదర్శంగా తీసుకుంటే ఎలా ఉంటుంది? ఇల్లు, ఊరు శుభ్రంగా మార్చుకుందాం. కాలుష్యం కోరల్లో నుంచి సముద్రాలను కాపాడుకుందాం. మొక్కలు నాటి మహావృక్షాలుగా నిలబెడదాం. ఏదేమైనా ప్రభాస్ నటించిన కల్కి సినిమాతో ప్రజల్లో మార్పు కలగాలని ఆశిద్దాం.